హాయ్ అండి, ఈరోజు దొండకాయలో ullipaya karam వేసుకొని కర్రీ చేసుకుందాము. అన్నంలోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా దొండకాయలను బాగా క్లీన్ చేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 4 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టాప్ చేసుకొని ఉల్లిపాయలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం చల్లారిన తర్వాత 1 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ వేసుకొని ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఇలాగా కొంచెం దొండకాయలు కొంచెం వేగిన తర్వాత పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు అంతా దొండకాయలకు బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మూత పెట్టుకుంటూ దొండకాయ ముక్కలు కొంచెం మెత్తపడి మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా వేగనివ్వాలి. అప్పుడు కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ బరక బరక మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ మొత్తం వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ దొండకాయలకు ఆ ఉల్లిపాయ పేస్ట్ బాగా పట్టే వరకు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మసాలా అంతా కొంచెం వేగే వరకు, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేగే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని 1 స్పూన్ జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని జీలకర్ర ధనియాల పొడి కూడా దొండకాయకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే dondakaya ullipaya karam రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.